ఒకప్పుడు ప్రేమ, నిశ్చితార్థం కలిసి కనిపించిన జంట కానీ ఒక్క రోజులో అన్నీ తారుమారు అయ్యాయి. keerthi bhat ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది? విజయ్ కార్తిక్ ఏమన్నాడు? ఈ బ్రేకప్ వెనుక అసలు నిజాలు ఏంటి? ఈరోజు ఈ వీడియోలో మొత్తం నిజం బయటపెడదాం. తెలుగు టీవీ ఇండస్ట్రీలో చాలా ఫేమస్ అయిన నటి keerthi bhat కార్తీక దీపం సీరియల్తో భారీ పాపులారిటీ సంపాదించుకుంది. అలాగే బిగ్ బాస్ తెలుగు సిక్స్లో పాల్గొని మరింత ఫేమ్ తెచ్చుకుంది. ఆమె పర్సనల్ లైఫ్ కూడా అందరికీ ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఆమె విజయ్ కార్తిక్తో రిలేషన్లో ఉందని అందరికీ తెలిసింది. ఇద్దరూ కలిసి వీడియోలు చేసేవారు, ఇంటర్వ్యూలు ఇచ్చారు, సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టారు. అందరూ వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారని అనుకున్నారు. అంతేకాదు, ఇద్దరూ నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. అంతా బాగుంది అనుకుంటున్న సమయంలో ఒక్కసారిగా keerthi bhat సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్లో ఆమె ఇలా రాసింది: నేను నన్ను నేను ఎంచుకున్నాను. ఇది నా జీవితంలో తీసుకున్న బలమైన నిర్ణయం. ఆమె స్పష్టంగా చెప్పకపోయినా ఈ మాటల ద్వారా ఆమె బ్రేకప్ను సూచించింది. తరువాత ఆమె ఇంటర్వ్యూలో మాట్లాడుతూ విజయ్ కార్తిక్ను నా జీవిత భాగస్వామిగా ఊహించుకోలేకపోయాను అని చెప్పింది. అంటే ప్రేమ ఉంది, కానీ పెళ్లి వరకు వెళ్ళే కనెక్షన్ లేదని ఆమె భావించింది. ఇది తెలిసిన తరువాత విజయ్ కార్తిక్ కూడా వీడియో చేసి మాట్లాడాడు. అతనేం చెప్పాడంటే బ్రేకప్ నిర్ణయం కీర్తిదే అని. తాను రిలేషన్ కొనసాగించాలనుకున్నాడు, కానీ కీర్తి ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకుంది. తన ఆర్థిక పరిస్థితులు కూడా ఒక కారణం అయ్యి ఉండవచ్చని అతను చెప్పాడు. అంటే విజయ్ కార్తిక్ ఇంకా కీర్తిని ప్రేమిస్తున్నట్టుగా అనిపించింది. ఈ బ్రేకప్ తర్వాత సోషల్ మీడియాలో పెద్ద చర్చ మొదలయ్యింది. కొంతమంది కీర్తికి సపోర్ట్ చేశారు. ఏమని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ముఖ్యం, తన జీవితానికి తానే నిర్ణయం తీసుకుంది అని. మరికొంతమంది విజయ్ కార్తిక్ వైపు నిలబడ్డారు. వీళ్ళేమన్నారంటే అతను నిజంగా ప్రేమించాడు, అతనికి అన్యాయం జరిగింది అన్నారు. కానీ ఇద్దరూ ఒకే మాట చెప్పారు, దయచేసి మా ప్రైవసీని గౌరవించండి అని.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇది పెద్ద స్కాండల్ కాదు, చీటింగ్ కాదు, ద్రోహం కాదు. ఇది ఇద్దరి మనుషుల వ్యక్తిగత నిర్ణయం. కొన్నిసార్లు ప్రేమ సరిపోదు, జీవిత భాగస్వామిగా సరిపోవాలి. keerthi bhat తన భవిష్యత్తు కోసం నిర్ణయం తీసుకుంది. vijaykarthik తన వైపు చెప్పుకున్నాడు. ఇద్దరికీ మనం గౌరవం ఇవ్వాలి. ప్రేమ అంటే కలిసి ఉండడం మాత్రమే కాదు, సరైన సమయంలో విడిపోవడం కూడా. ఇది గుర్తుపెట్టుకోండి. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.